అందరికీ నమస్కారం. మన మహాభారత కథల సిరీస్కి స్వాగతం. వీడియో కోసం ఎదురు చూస్తున్నారా? వీడియోలోకి వచ్చేద్దామా? కన్వర్షి మహర్షి ఆశ్రమంలో శకుంతలకి ఒక బిడ్డ జన్మిస్తాడు. ఆ బిడ్డ పేరు భరతుడు. భరతుడు ఎంతో శక్తివంతుడు, ఎంతో ధైర్యవంతుడట. అతడు చిన్నప్పటి నుండే పులిలతో ఆడుకుంటూ, జంతువులతో ఆడుతూ పాడుతూ తిరిగేవాడట. భరతుడు చిన్నప్పటి నుంచే అసామాన్య శక్తిని చూపిస్తాడట. అరణ్యంలో ప్రమాదకరమైన జంతువులతో కూడా ధైర్యంగా ఆడుకుంటేవాడట. అతని ధైర్యం, తెలివితేటలు చూసి ఆశ్రమంలో ఋషులు కూడా ఆశ్చర్యపోయారట. ఒక చిన్న పిల్లవాడు సింహం నోటి పళ్ళను కూడా లెక్క పెట్టాడని కథలో ఉంది. భరతుడు చిన్నతనంలోనే అసాధారణ శక్తిని చూపిస్తాడట. అతడు ఏ జంతువైనా భయపడడు. అతని ధైర్యం, శౌర్యం, తెలివితేటలు చూసి కన్వర్షి మహర్షి కూడా ఆశ్చర్యపోతాడట. ఆశ్రమంలోని అందరి ప్రేమలో పెరిగిన భరతుడు త్వరగానే మహాశూరుడిగా ఎదుగుతాడట. భరతుడి ఎదుగుదల కోసం తర్వాత వీడియోలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్, షేర్ చేయండి, కమెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః.